ఏదైనా పంచుకోవడానికి ఎదురెదురుగా మనసెరిగిన మర్మం లేని మరొకరుండాలి. చుట్టూ ఎందరున్నా పలకరించే పులకింత తీయగా వినిపించాలి. ఒంటరిగా ఉన్నప్పుడు శ్వాస కూడా తుఫానులా ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. నీళ్లు తెమ్మంటే వెయిటర్ యూనిఫామ్ అంత తెల్లగా మాట్లాడతాడు. గ్లాసు తీసేయమంటే విసుగులేని అమ్మలా క్లీన్ చేసే కుర్రాడు పరిశుభ్రంగా మాట్లాడుతాడు. ఫ్యాన్ వేస్తే ఎంతో కాలానికి కలిసిన ఆత్మీయుని కౌగిలిలా గాలి మాట్లాడుతుంది. అప్పుడప్పుడు కనిపించే పరిచయస్తుడు ముసిముసి తడిగా మాట్లాడుతాడు. బయట నిలబడిన గడ్డపాయన వెనక్కి తిరిగి పెదవి విప్పిన శిల్పంలా మాట్లాడుతాడు. కారు దిగిన అందం ఇంద్రధనస్సులా మెరిసి పురివిప్పిన శరీరంతో రంగురంగులాగా మాట్లాడుతుంది. ఏకాంతం విహంగమై ఎగిరొచ్చి హోటల్లో మాయలా విస్తరించిన పరిమళంలో రెక్కలల్లార్చుకుంటుంది. ఎదనిండా గుబాలిస్తాయి ఆలోచనలు అల్లకల్లోలమై కిటికీ రెక్కల్లా కొట్టుకుంటున్నప్పుడు, సమస్యలు జారిపడ్డ అద్దాలై బల్లుమన్నప్పుడు మిత్రులు నదిని ఈది ఒడ్డుకు చేరినట్టు పరామర్శల పూల పందిరి కింద చేరుతారు. గుండె మీద బరువును కాసేపు పక్కనున్న పత్తిలాంటి మెత్తని భుజం మీద మోపి పడపలో సాగినట్టు పరవశిస్తారు. కళ్ళల్లో తిరిగే జ్ఞాపకాలను చూసి కాఫీ కప్పు పొగలోనో ఖాళీ సాసర్ నీడలోనో పూలరేకుల కలల్లా దాస్తారు. అలా సాయంత్రాలను సవరించిన తీగలు చేసి సితారులానో తేలికపడి ప్రాణం పోసుకుంటారు. ఇవన్నీ సవరించిన తీగలు.
mee bvs.